సేంద్రియ పద్ధతి విధానంలో వరి సాగుకు రైతులు మొగ్గు చూపాలని ఎన్ఎఫ్ఏ కవిత మహేష్ అన్నారు. చిత్తూరు జిల్లా రొంపిచెర్ల రైతు భరోసా కేంద్రంలో ప్రత్యామ్నాయ తడి ఎండబెట్టి పద్ధతిలో సమర్థవంతమైన వరి సాగుకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పద్ధతిలో రైతులు వరి సాగు చేయడం ద్వారా తెగుళ్లు, రోగాలు నివారించవచ్చని, తద్వారా అధిక దిగుబడి పొందవచ్చునని తెలిపారు. అనంతరం క్షేత్రస్థాయిలో సాగు విధానం గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సేంద్రియ వ్యవసాయ సిబ్బంది రమేష్, కోమల, రెడ్డమ్మ, సుధారాణి, రూపకళ, అనంతలక్ష్మి, ఓబులేసు, రెడ్డమ్మ రైతులు పాల్గొన్నారు.
వరకు నీరు ఉందంటే మీరు వీరికి ఎక్కువ నీరు ఇచ్చేసారు, ఇంకా కొన్ని రోజులు మీ మడి ఆరాలి అని అర్థం. పూర్తిగా నీరు లేదనుకుంటే ఖచ్చితంగా ఐదు సెంటీమీటర్లు నీరు వచ్చేదాకా మీరు మడికి నీరు ఇవ్వాలి. ఎప్పుడు నీరు ఇవ్వాలి, ఎప్పుడు నీరు ఇవ్వకూడదు అనేది ఈ పైపు ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఎక్కువ ఇప్పుడు మీరు రెండు వారాల వరకు వాటర్ ఇచ్చేసి నాటిన తర్వాత రెండు వారాల తర్వాత ఇట్లా ప్రతి రెండు రోజులకు ఒకసారి చెక్ చేసుకుంటారు. ఈరోజు చెక్ చేసుకుంటారు, వాటర్ ఎక్కువ ఉంది, పది సెంటీమీటర్ల వరకు వాటర్ ఉంది అనుకుంటే మళ్ళీ రెండు రోజులు ఆరబెడతారు పొలాన్ని. ఆరబెట్టి మళ్ళీ ఇదే విధంగా ఎక్కడైతే